జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు, పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు ఆ కుటుంబానికి అండగా నిలబడినటువంటి వ్యక్తి అధ్యక్ష జగ భూమా నాగిరెడ్డి గారు. అంతేకాదు అధ్యక్ష, శోభా నాగిరెడ్డి గారు మరణించేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు గుర్తు చేసుకోవాలి అధ్యక్ష. ఆ రోజు విజయమ్మ గారి ప్రచారం నుంచి వచ్చేటప్పుడే యాక్సిడెంట్ అయ్యి శోభా నాగిరెడ్డి గారు మరణించారు అధ్యక్ష. అంటే అంత చేసినటువంటి భూమా నాగిరెడ్డి గారు చనిపోతే కనీసము సంతాప సభ తీర్మాన సంతాప తీర్మానంలో పాల్గొనలేనటువంటి కుసంస్కారానికి ఈరోజు ప్రతిపక్ష పార్టీ దిగజారిందంటే ఇది చాలా బాధాకరం అధ్యక్ష.
నేను ఎక్స్పెక్ట్ చేశాను అధ్యక్ష, ప్రతిపక్షం నుంచి మరి ఎవరైనా మాట్లాడతారని చెప్పి. ఈరోజు భూమా నాగిరెడ్డి గారి గురించి మాట్లాడాల్సి వస్తుందని రాకపోవడం అనేది నాకు చాలా బాధగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే దీనికోసమా మాకు మాకు ఇదన్నా మర్యాద వాళ్ళు ఇచ్చేది అని నాకు అనిపిస్తుంది అధ్యక్ష.
రాజశేఖర రెడ్డి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు అధ్యక్ష. అక్కడి నుంచి నేరుగా అధ్యక్ష, తర్వాత జరిగిన సంఘటన మీరు చూస్తే అంత మునుపు కొన్ని నాకు గ్రీవెన్సెస్ ఉన్నాయి ఆయన పైన, కానీ మనిషి మీద గ్రీవెన్సెస్ వేరే. మనిషి చని ఉన్నప్పుడు రాజకీయంగా పోరాటం తప్ప వ్యక్తిగతంగా కాదు అధ్యక్ష. అలాంటిది నేను ఆయన చనిపోతానే ఇడుపులపాయకు కూడా ఫ్యూనరల్కి వెళ్ళాలని చెప్పి వెళ్ళి వేంపల్లికి వెళ్ళి అక్కడి నుంచి ట్రాఫిక్ అంత జామ్ అయితే తిరిగి వచ్చాను. కానీ నాకు రిగ్రెట్స్ లేదు, నేను చేయవలసిన బాధ్యత చేశాను అనే తృప్తి ఉంది అధ్యక్ష.